నమస్తే ఉల్లా, welcome to six nine T V Telugu. ఇవాళ ముచ్చట ఏంటంటే ఆటో స్టాండ్కి వచ్చిన ఆటో అన్న వాళ్ళకు గిరాకీ ఎట్లయితుంది? మరి ప్రభుత్వం ఫ్రీ బస్ ఇచ్చిన తర్వాత ఆడోళ్ళు అందరూ ఫ్రీ బస్ ఎక్కుతారు, అన్న వాళ్ళ గిరాకీ అవుతుందా లేదా? మరి వాళ్ళ ఇంట్లో వాళ్ళ పరిస్థితి ఎట్లుంది? ప్రభుత్వం ఇచ్చే హామీల వల్ల వీళ్ళకి ఎట్లయితుంది, ఏంది సంగతి అన్నీ ఇలా వివరంగా మీకు చూపిస్తా, పోదాం పారి.
నేను ఆటో వాణ్ణి ఆటో వాణ్ణి అన్నగారి రూటు వాణ్ణి న్యాయమైన రేటు ఆటో వాణ్ణి ఆటో వాణ్ణి అన్నగారి రూటు వాణ్ణి న్యాయమైన రేటు వాణ్ణి.
Cause I don't give a fuck what you say. Yeah, I'ma do shit my way. So you can go kick rocks, I'ma stack bricks up, build what I want to make.
Yo, I got a lot of shit to say, so I'ma do this every day. I'll be writing things until I'm fucking buried in my grave. Six feet deep under, but my body won't decay. Cause my message is timeless, so they put them on display. Oh yeah, I rap with a certainty. I have a sense of urgency, a message for eternity, for everyone internally. I had some people burning me, but now they fucking learn to see I ain't the one to fuck with, now they looking nervously. And I don't really care what you think of me respectfully. You can kick rocks if you think you're fucking better, see. I will outwork you, turn you to an enemy.
Right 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 right. దిల్సుఖ్నగర్ దిల్సుఖ్నగర్ కోటి కోటి చైతన్యపురి కోటి కోటి కోటి. కాకా ఎక్తి కాకా ఎక్తి కాకా ఎక్తి.
Need some therapy. I got the motherfucking recipe. I've been cooking up hits, I'ma leave a legacy. You'll be looking small when you see
కాకా చాయ్ సూపర్ ఉంది.
I'm five ten, bitch, but I'm ten feet mentally.
Cause I don't give a fuck what you say. Yeah, I'ma do shit my way. So you can go kick rocks, I'ma stack bricks up, build what I want to make. Cause I don't give a fuck what you say. Yeah, I'ma do shit my way. So you can go kick rocks, I'ma stack bricks up, build what I want to make. Yeah, I'ma do it my way.
Auto driver అన్నా నే బతికే ఆగమయన్నా.
అన్న రావే, ఎక్కు, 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 అన్న రావే. దిల్సుఖ్నగర్ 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 దిల్సుఖ్నగర్. అన్న రావే, అన్న రా, రా. ఓ అన్న రావే. దాదా లేట్ అవుతుంది, పోవాలి, ఆకలి అవుతలేదు. దా కూసో కూసో, లోపల చేరు కూసో, లోపల చేరు. గట్ట పట్టుకో, ఆటో గట్ట పట్టుకో. అసలు ఫుల్ స్పీడ్ లో పోతుంది ఆటో.
కాకా తాత అయిపోయింది అయిపోయింది, పోదాం. కూసో కూసో తాత, కూసో తాత, పోదాము.
నేను తాతనా?
కూసో కూసో, గట్టి పట్టుకో ఆటో, గట్టి పట్టుకో. పట్టుకున్నా పైసలు
ఆధార్ కార్డు ఉంది.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
సరే నీ అవ్వ పోని.
I can't contain it, I'm coming out with a statement. You really changed, man, all your music and arrangement. You don't know shit, shut your mouth, you can save it. I'm the same dude that got his come up from the basement. A hundred songs, a hundred weeks, didn't change it. Experiments, development, intelligence, and patience. I'll do it all again, cause I never feel complacent.
చూసిర్రు కదా ఎంత కష్టపడ్డా నేను. నేను ఒక్కదాన్నే ఇంత కష్టపడుతున్నా అంటే మరి ఆటో అన్న వాళ్ళు ఎంత కష్టపడుతుర్రు, వాళ్ళు ఎంత బాధపడుతుర్రు, కిరాయిలు వస్తున్నాయా వస్తలేవా అని అన్న వాళ్ళ దగ్గర పోయి అడిగి తెలుసుకుందాం. ఈడ కొందరు ఆటో అన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళ పరిస్థితి ఎట్లుంది ఏంది ఆ సంగతి అంతా అడిగి మాట్లాడదాం. చెప్పండి స్వామి, ఎట్లుంది ఇక్కడ మరి? ఫ్రీ బస్ వచ్చింది, మీకు ఆటోలు కిరాయిలు గిట్లా వస్తున్నాయా లేవా?
కిరాయి ఏం తడక దండగానే ఉంది స్వామి. జర డల్లుగా ఉంది. బస్సు ఫ్రీగా అయినాయి కదా, అప్పటి నుంచి జర తగ్గిపోయినాయి, రావట్లే, ఏం రావట్లేదు సరిగ్గా.
ఇప్పుడు మనకు ఏంటంటే ఆటో నడుపుకుంటేనే కడుపు నిండుతుంది, కడుపు మనం సంపాదిస్తేనే మన పిల్లలకు మన పిల్లంకి ఏమైనా కానీ పెట్టనీకి ఉంటుంది. ఇప్పుడు మరి ఆ గిరాకీ తక్కువైంది, ఇంట్లో పరిస్థితి ఎట్లున్నాయి మరి?
ఇప్పుడు గ్యాస్కి కిరాయికే వెళ్ళట్లేదు. ఇంట్లో మా అంటే ఒక ఐదు వందలు అట్లా వెళ్తున్నాయి. అవి తినడానికే సరిపోవట్లేదు, చాలా ఇబ్బంది అవుతున్నాయి.
ఇప్పుడు మరి మీరు ప్రభుత్వాన్ని ఏం అడుగుతురు?
ఏదో ఇక మనము ఆయన సాయం చేస్తానని చెప్పిండు, అది కూడా చేస్తలేడు. ఏదైనా ఒకటి చేస్తే బాగుంటుందని అభిప్రాయం.
ఇప్పుడు మహిళలకు ఫ్రీ బస్ పెట్టారు కదా, దాని గురించి మీరేమనుకుంటారు?
బస్సు ఫ్రీ అంటే ఆయనకు నిర్ణయం ఎట్లా ఉందో తెలియదు. మనం చెప్తే ఆయన తీస్తాడా? తీయడు కదా. అట్లా ఇక మన ఇక ఆటోలకు ఒక న్యాయం చేస్తే బాగుంటుంది.
ఆటో ఇప్పుడు ఆడోళ్ళకు బస్సులకు ఆడవాళ్ళకి బస్సులు ఫ్రీ పెట్టినట్టే దాన్ని మేము ఏమనము, ఆటో వాళ్ళ మేము ఏమనము, కానీ మా ఆటో వాళ్ళకు కూడా ప్రభుత్వం ఏదో ఒకటి చేయాలి, మాకు ఏదో ఒక ఉపాధి కల్పించాలి అనేసి అన్న వాళ్ళు అడుగుతారు. ఇంకొక అన్న ఉన్నాడు, మాట్లాడదాము. అన్న చెప్పండి.
అంతకుముందు ఆడోళ్ళే ఆటోలు ఎక్కేది. ఇప్పుడు ఆడోళ్ళకు బస్సు ఫ్రీ పెట్టంగానే ఆడోళ్ళు ప్రతి ఇంట్లో ఒక బైకో ఏదో ఒకటి ఉంది. మగోళ్ళు అయితే ఎక్కరు, అంతకుముందు నుంచి పోతూనే ఉన్నారు. ప్రతి ఇంట్లో ఆడోళ్ళు ఎక్కేది. ఇప్పుడు ఆ బస్సు ఫ్రీ పెడితే ఆడోళ్ళు కూడా ఎక్కుతలేరు. ఇప్పుడు గ్యాసు గుత్త, ఇప్పుడు గుత్త గుట్ట చాలా వరకు నడుపుతున్నాం. ఆ గుత్త కూడా వెళ్తలేదు, గ్యాస్కి వెళ్తలేవు, రోడ్డు మీద దందా లేదు.
ఇక అట్లే ఏదైనా న్యాయం చేయాలనుకుని కోరుకుంటున్నాం.
ఇప్పుడు ఒక రోజుకు నడిపితేనే మూడు వందలు కూడా వస్తలేవు మాకు. ఆ మూడు వందలతోటి మేము పిల్లల్ని ఎట్లా పోషించుకోవాలి, పిల్లల్ని ఎట్లా పోషించుకోవాలి, వాళ్ళ చదువులకి ఏం కట్టాలి, మాకు ఏదో ఒకటి ప్రభుత్వం కల్పించాలి అనేసి వాళ్ళు అంటున్నారు. ఇక్కడ ఇంకొక అన్న ఉన్నాడు, మా చెప్పండి అన్న.
ఏ ఆటోలో కిరాయిలు లేవు. ఏదో పొద్దుగాల రావాలి, సాయంత్రం దాకా మూడు వందలు నాలుగు వందలు చేసుకొని వెళ్ళిపోవాలి. రూమ్ రెంట్ గిట్ట వెళ్ళట్లేదు, బండి కిరాయి వెళ్ళట్లేదు, గ్యాస్ రెంట్ వెళ్ళట్లేదు. అసలు ఏం చేయాలో అర్థమవుతలేదు.
ఇప్పుడు ఫ్రీ బస్ కదా మరి ఆడవాళ్ళకి, మరి బస్సులలో కొట్లాటలు అవి ఇవి అవుతున్నాయి అనేసి అంటారు కొందరు మహిళలు కూడా. మేము పెట్టమన్నామా ఫ్రీ బస్సు, మేము అడిగినామా అనేసి వాళ్ళు అంటున్నారు. అప్పటి నుంచన్నా మరి ఆడవాళ్ళు ఆటోలు ఎక్కుతున్నారా?
ఎక్కట్లేరు ఆటో, అసలు ఎక్కట్లేరు. ఏదో నడుపుతున్నాం అంటే నడుపుతున్నాం, ఆటో కిరాయి అయితే ఏం లేదు.
ఏదో ఈ రోజు మందం అన్నట్టు నడుపుతురు.
ఒక రోజు కోసం నడుపుకుంటున్నాం, మళ్ళీ తెల్లారితే పైసలు ఉండవు, ఏం లేవు, మళ్ళీ ఆటోకి రావాల్సింది వస్తుంది.
బండి నమ్ముకొని ముందుకు సాగిపోతావు. మూడు పై
మీరు ప్రభుత్వాన్ని కోరేది ఏంటి? మీకు ఏం కావాలి? ఇప్పుడు నార్మల్గా ముసలోళ్ళకైతే పెన్షన్ ఇస్తారు, ఇప్పుడు ఆడవాళ్ళకి ఆరు పథకాలలో కూడా ఆడవాళ్ళకి నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తాము అనేసి అన్నారు. ఇప్పుడు మరి మీ ఆటో వాళ్ళు మీరు కూడా ఏమన్నా మాకు ఉపాధి కల్పించాలని మీరు ఏమన్నా అడుగుతారా?
అంటే సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తున్నారు, ఆ పన్నెండు వేలు ఏడికి పోయాయో తెలియదు. అయితే ఆ న్యాయం కొంచెం జరగాలని కోరుకుంటున్నాం అంతే.
ఆటో అన్న వాళ్ళు ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తా అన్నారు. మా ఆటోలు ఆడవాళ్ళు ఎక్కకున్నా ఏదో నెలకు రెండు వందలు మూడు వందలు వచ్చినా కూడా మేము గడుపుకుంటాము, ఆ ప్రభుత్వం ఇచ్చే పన్నెండు వేలు మాకు ఇస్తే చాలు అనేసి అన్న వాళ్ళు ఇంతమంది ఇక్కడ ఉన్నారు. చూస్తున్నారు కదా ఎన్ని ఆటోలు ఫ్రీగా ఉన్నాయి. ఇక్కడ ఇంకొక అన్న ఉన్నాడు, అన్నని అడిగి మాట్లాడదాం. చెప్పన్నా,
ఈ ఈ బ
ఫ్రీ బస్ పెట్టారు, గిరాకీ అవుతుందా మీకు?
ఈ ఫ్రీ ఈ ఫ్రీ బస్సు వల్ల అసలు ఒక్క గిరాకీ కూడా కావట్లేదు.
కస్టమర్లు వస్తారా?
ఉదయం మేము పెళ్ళాం పిల్లల్ని అందరూ అందరిని వదిలిపెట్టేసి ఉదయం ఆరు గంటలకు బండి తీస్తే సాయంత్రం పది గంటల దాకా కూడా ఐదు వందల నుంచి ఆరు వందలు కూడా కావట్లేదు. కనీసం గ్యాస్ కూడా ఇప్పుడు వచ్చేసి డెబ్బై రూపాయలు కేజీ గ్యాస్ ఉంది. రెండు కేజీల గ్యాస్ కొట్టించుకోవాలన్నా నూట యాభై రూపాయలు అవుతున్నాయి.
లేబరడ్డా కడికి పోయి సిరియలన్నా పెడతావే అన్నా,
ఇప్పుడు రూమ్ కిరాయి వేల వేల వేలల్లో రూమ్ కిరాయి ఉన్నది. ఆటో మా ఆటో కాడికి వస్తే ఒక్కళ్ళు కూడా ఎక్కట్లేరు. మేము ఖాళీ గ్యాస్ కొట్టించుకొని తిరగడం వల్ల మా కూరగాయలకు వెళ్ళట్లేదు, ఇంట్లో రూమ్ కిరాయికి వెళ్ళట్లేరు, ఇంట్లో స్కూల్ పిల్లల ఫీజు కట్టలేకపోతున్నావు. ఇంట్లో పరిస్థితి ఘోరంగా ఉన్నది. రూమ్ కిరాయిలు రూమ్ కిరాయి అడుగుతున్నారు. ఈ బండి కిస్తులు, బండి కొనుక్కోవాలంటే వేల లక్షలల్లో ఉన్నది.
సిరియలన్నా రాలేదన్నా, సిల్లి గవ్వన్నా లేదా ఏనన్నా, ఒక
మీరు రోడ్డు మీదకి వచ్చి నడుపుతుంటే ఒక్కరు కూడా ఒక్క రూపాయి కూడా ఇచ్చి ఒక వంద రూపాయలు సంపాదిద్దామని కనీసం రెండు గంటలు తిరిగినా కూడా ఒక యాభై రూపాయలు రాని పరిస్థితిలో ఉన్నది. ఈ రేవంత్ రెడ్డి బస్సులు ఎందుకు పెట్టిండు, అసలు ఎందుకు అడిగిండు, అసలు బస్సులు కూడా ఫ్రీ పెట్టమని ఎవరు అడగలేదు. ఒకప్పుడు దందా ఆటో వాళ్ళు నడుపుకునే వాళ్ళు అయితే దందా మంచిగా ఉంటుండే. ఇప్పుడు ఆ దందా అనేది పోయింది. కనీసం ఇంట్లో కూరగాయలు కూడా వెళ్ళని పరిస్థితిలో ఉండిపోయింది.
నీ పూటెట్లా గడవాలేనన్నా, నువ్వెట్లా పోషిస్తావే?
డెబ్బై రూపాయలు కేజీ గ్యాస్. ఇప్పుడు మేము ఒక బండి కొనుక్కోవాలంటే ఆరు లక్షలు పెట్టి బండి కొనుక్కుంటే దానికి ఇన్సూరెన్స్, ఫిట్నెస్, ఆర్టీఓ అని, డ్రైవింగ్ లైసెన్స్ అని ఒక పోలీసు వాడు పట్టుకుంటే కాలు ఇట్లా పోతుంటే ఫోటో కొడితే మూడు వందల రూపాయలు ఫోటో పడుతుంది. మేము పొద్దుగులు రెండు రోజులు సంపాదించినా కానీ మూడు వందలు సంపాదించలేకపోతున్నాం. ఈ స ఈ రేవంత్ సర్కారు మా ఆటో వాళ్ళని ఏం చేస్తుందో, ఎట్లా తీసుకుపోతుందో ఈ ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తున్నాం.
ఇప్పుడు చూస్తున్నారు కదా ఆటో అన్న వాళ్ళ బాధలు, వాళ్ళ కష్టాలు అన్నీ చెప్పుకున్నారు. మేము రేవంత్ రెడ్డిని కోరేది, ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే ఈ దీని ద్వారా అయినా తన రేవంత్ రెడ్డి గారు చూసి ఆటో అన్న వాళ్ళకి ఇస్తా సంవత్సరానికి పన్నెండు వేలు అని చెప్పింది. ఆ హామీలు ఫ్రీ బస్ అనే హామీ అమలు చేసినప్పుడు మాకెందుకు పన్నెండు వేల హామీ అమలు చేయట్లేదు అనేసి అన్న వాళ్ళు బాధపడుతున్నారు.
బస్సే తీసేయాలి మేడం.
ఐదు లక్షలు పెట్టి బండి తీసుకున్నాము, నెలకు వచ్చేసి పదిహేను వేల ఈఎంఐ. ఈ బస్సులే ఫ్రీ వల్ల కనీసం రోజుకు ఒక ఐదు వందలు కూడా రావట్లేదు. ఇంట్లో పిల్లం పిల్లలకు సాదుకోలేకపోతున్నాం, రూమ్ కిరాయి కట్టుకోలేకపోతున్నాం, బండి కిస్తీ కట్టుకోలేకపోతున్నాం, గ్యాస్ గ్యాస్ వడ్డించుకోలేకపోతున్నాం. ఈ బస్సు ఫ్రీ వల్ల ఒక్కరు కూడా ఒక ఆదాయం లేకుండా అయిపోయింది. ఒక్క ఆటో కూడా నడవలేకపోతుంది. ఒక నెల రెండు నెలలు కిస్తీ కట్టకపోతే కిస్తీ వాడు వచ్చి ఫైనాన్స్ వాడు బండి గుంజకపోతుండు, ఇంటి ముంగడ కూర్చుకొని వచ్చి కూర్చొని బండి గుంజకపోతుండు.
ఇంటి ముంగడు వచ్చి కూర్చుంటారు.
బండి నమ్ముకొని నువ్వు అప్పులు చేస్తివే అన్నా, పైనంచులు
అటు డబ్బులు కట్టుకోలేక, ఇటు బండి నడుపుకోలేక, ఇంట్లో పిల్లం పిల్లలు చేసుకోలేక మా పరిస్థితి చాలా ఘోరంగా ఉన్నది. ఈ రేవంత్ రెడ్డి అనేటైనా ఈ బస్సు ఫ్రీ తీసేసి రైతులకు రుణమాఫీ చేస్తున్నారు. అలాగే మాకు కూడా సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తా అని చెప్పన్నాడు. ఆ పన్నెండు వేలు అనేది ఒక యూనియన్ ఒక పద్ధతి లాగా మాకు కూడా ఒక కొన్ని సెక్షన్లు పెట్టి మాకు కూడా నెల సంవత్సరానికి పన్నెండు వేలు అని మాకు కూడా ఒక రైతు బీమా లాగా మాకు కూడా ఒక నెలకు ఒక పద్ధతి లాగా మాకు ఒక రూపాయి వచ్చేలాగా మాకు కూడా ఒక కొత్త స్కీమ్ తీసుకొచ్చి మాకు కూడా ఏర్పాటు చేస్తే మేము కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం రైతులు మహిళలు ఎట్లా మొక్కుతున్నారో మేము కూడా అట్లాగే అంతకంటే డబల్ మొక్కుతామని చెప్పని మీ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి కోరుకుంటున్నాం మేము.
డ్రైవరన్నా, నే బతికే ఆగమయన్నా. ఆటో
దిల్సుఖ్నగర్, దిల్సుఖ్నగర్ అన్న, రా, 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 కోటి, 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 దిల్సుఖ్నగర్.
నేను ఆటో వాణ్ణి, ఆటో వాణ్ణి, అన్నగారి రూటు వాణ్ణి, న్యాయమైన రేటు వాణ్ణి.
ఇక గిడ మా ఆటో కాక దగ్గరకు వచ్చి ఆటోలో కూర్చున్నా. మరి ఆటో తాతకి గిరాకీ అవుతుందా లేదా అని అడుగుదాము. ఎట్లుంది కాక, గిరాకీ అవుతుందా?
మాకు గిరాకీ అమ్మ ఇప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కనీసం వెయ్యి రూపాయలు మేము తీసుకెళ్లేది ఇంటికి. ఇప్పుడు కనీసం ఐదు వందలు కూడా రోజంతా పొద్దంతా తిప్పలు పడ్డా కానీ మాకు ఐదు వందలు కూడా అయితలేవు. ఇప్పుడు ఫైనాన్స్ వాళ్ళు ఫైనాన్స్ ఆటోలు గుంజుకపోతారు. ఇక్కడ మనము డైలీ ఫైనాన్స్లు ఉంటాయి ఆటో డ్రైవర్లకు, డైలీ ఫైనాన్స్ కట్టలేకపోతుర్రు, ఇంటి కుటుంబాన్ని పోషించలేకపోతుర్రు. చాలా ఘోరంగా ఇబ్బందులు, చాలా పరిస్థితుల్లో ఇప్పుడు ఆటో డ్రైవర్ చాలా పరిస్థితుల్లో ఇబ్బందులు పడుతుర్రు. ఇప్పుడు అసెంబ్లీలో మాకు కౌశిక రెడ్డి కూడా మా ఆటో తరపున యూనియన్ తరపున యూనిఫామ్ వేసుకొని పోయి ఆటోలో పోయి కూడా ఆయన పోరాడినా కానీ ఆయన స్పంద ఎవరు కూడా ఆయన మాట కూడా లెక్క చేస్తలేరు. కాంగ్రెస్ గవర్నమెంట్ చాలా ఘోరంగా మాకు ఇబ్బందులు అవుతున్నాయి ఆటో డ్రైవర్లకు. వేరే వాళ్ళకు కూడా రావద్దు ఇటువంటి బాధలు, ఈ గవర్నమెంట్ చేసిన బాధలు చాలా. రైతు మా ఆటో డ్రైవర్లు చాలా పరిస్థితి. పన్నెండు వేలు ఇస్తున్నారు మనకు, అది ఆరు గ్యారంటీల్లో ఆ పన్నెండు వేలు మాకు అసలు అమలు చేస్తలేరు. దాని మాట కూడా మాకు వాగ్దానం చేస్తలేరు. చాలా పరిస్థితి ఉందమ్మా. ఇట్లాంటిది కూడా గవర్నమెంట్ ఎమ్మటే కూలిపోతే బాగుంటుంది. రేవంత్ రెడ్డి చాలా ఘోరంగా చేస్తుంది మాకు, చాలా అన్యాయం చేస్తుండు మాకు ఆటో డ్రైవర్లని. ఎమ్మటే స్పందించి మా ఆటో డ్రైవర్ అది మాకు హక్కులు మాకు నియమిస్తే బాగుంటుందని మా కోరిక.
ఇప్పుడు ఫ్రీ బస్సులు వచ్చినాయి కదా,
ఫ్రీ బస్సుల వల్ల మాకు ఎవరు కూడా ఎక్కటం లేదు, ఆడోళ్ళు ఎక్కట్లేదు, మొగోళ్ళు ఎక్కట్లేదు. ఆడోళ్ళు ఇద్దరు కలిసి బస్సు ఎక్కుతారు కానీ మొగోళ్ళు కూడా మాకు ఆటో ఆటోలో ఎక్కట్లేదు. చాలా ఇబ్బంది అవుతుంది మాకు, చాలా పరిస్థితి ఇబ్బంది అవుతుంది. ఇంటి ఆ కుటుంబాన్ని పోషించాలంటే మేము పోషించలేకపోతున్నాం. పిల్లల చదువులు ఉంటాయి, ఇప్పుడు చాలా కూరగాయల రేట్లు, బియ్యాల రేటు ఏది కూడా మాకు చాలా పరిస్థితులు ఇబ్బంది ఉందమ్మా. కొద్దిగా ఈ గవర్నమెంట్ కొంచెం మాకు సహకరిస్తే మేము ఆటో డ్రైవర్లను బయట పడతాం.
ఇప్పుడు ఫ్రీ బస్ ఆటోలకు అమలు చేసినట్టు ఆటో డ్రైవర్లకు సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తే మీరు ఆపి ఉంటారా?
పన్నెండు వేలు ఆయన ఇచ్చే పన్నెండు వేలు కూడా సరిపోవు, కనీసం ఇరవై వేలు అని ఇవ్వాలి మనకు ఒక ఆటో డ్రైవర్కు. ఇరవై వేలు ఇస్తేనే మాకు నెలకు ఒక ఆరు ఏడు వందలు పడుతుంది మాకు. ఆయన పన్నెండు వేలు ఇస్తే సంవత్సరానికి ఏం పడుతుంది అమ్మా?
ఇప్పుడు ఇరవై వేలు అని మీరు అంటున్నారు, నాకు తెలిసినంత వరకు ఇంకా ఆ పన్నెండు వేల ముచ్చట కూడా మాట్లాడతలేరు కదా ఎవరు.
ఆ పన్నెండు వేల ముచ్చట మాట్లాడతలేరు కాబట్టి డిమాండ్ మేము ఏడు తారీఖు డిమాండ్ చేస్తున్నాం, ఏడు తారీఖు ధర్నా చేస్తున్నాము, ఏడు తారీఖు ఆటోలు బంద్ పెడుతున్నాము, రస్తా రోకా చేస్తాము, ఎక్కడి ఒక్కడ ఆఫ్ చేస్తాము. ఈ టూ వీలర్ వల్ల కూడా ఈ ఊబర్ రాపిడో వచ్చి టూ వీలర్ వల్ల చాలా ప్రాబ్లం అవుతుంది. ఆటోలు ఎక్కటవ ఎక్కటోళ్ళే లేరు. ఈ టూ వీలర్ బంద్ పెడతానని ఓలా ఊబర్ రాపిడో తీసేస్తానన్నా మాకు ఆటో డ్రైవర్ కొంచెం కిరాయిలు అవుతాయని బాధ మా అభిప్రాయం. చాలా ఇబ్బందులు పడుతున్నాం అమ్మ. ఇక కొద్దిగా గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోవాల్సిందని మిమ్మల్ని కోరుతున్నాం మేము.
చూసిర్రు కదులా, ఇది ఆటో అన్న వాళ్ళ పరిస్థితి, వాళ్ళ బాధలు మనకు చెప్పుకున్నారు. మేము ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే మహిళలకు ఫ్రీ బస్సు పెట్టినట్టు ఆటో అన్న వాళ్ళకి సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తా అని చెప్పిన హామీని రేవంత్ రెడ్డి అమలు చేయాలి అనేసి ఆటో అన్న వాళ్ళు ప్రభుత్వానికి కోరుకుంటున్నారు. కెమెరామ్యాన్ బంటితో Bandi Sravani, six nine T V Telugu.
Telugu.